ఇవ్వాల్టి రాత్రి. ఇవ్వాల్టి రాత్రి నిన్నటి రాత్రిలాగే ఉందా? మరింత చిక్కటి చీకటిని వెంట తెచ్చుకుందా? ఇవాల్టి రాత్రి నిన్నటి రాత్రిలాగే ఉందా? మరింత చిక్కటి చీకటిని వెంట తెచ్చుకుందా? కురుస్తున్న వెన్నెల ఇంత హాయిగా ఉంది, నిన్నటిలాగే ఉందా? కురుస్తున్న వెన్నెల ఇంత హాయిగా ఉంది, నిన్నట్లాగే ఉందా? మరింత తెల్లదనాన్ని లేతదనాన్ని అరువు తెచ్చుకుందా? ఆకాశంలో కమ్ముకొస్తున్న మబ్బులు కన్నీటి కొలనులను ఎక్కడి నుంచి మోసుకొస్తున్నాయి? ఆకాశంలో కమ్ముకొస్తున్న మబ్బులు కన్నీటి కొలనులను ఎక్కడి నుంచి మోసుకొస్తున్నాయి? కురిసిన మేఘాలు భారాన్ని దించుకున్నామని మురుస్తాయా? కురిసిన మేఘాలు భారాన్ని దించేసుకున్నామని మురుస్తాయా? నా లోపలి దుఃఖం రెట్టింపైందని ఈ రాత్రికి వెన్నెలకి మబ్బులకి తెలుసా? నా లోపలి దుఃఖం రెట్టింపైందని ఈ రాత్రికి వెన్నెలకి మబ్బులకి తెలుసా? తెలిసే తెల్లారేసరికి తరలి వెళ్ళిపోతున్నాయా? తెలిసే తెల్లారేసరికి తరలి వెళ్ళిపోతున్నాయా? కార్డు ముక్క. పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూసి చూసి అలసిపోయాక, పోస్ట్ మ్యాన్ కోసం ఎదురు చూసి చూసి అలసిపోయాక ఈరోజు నన్ను వెతుక్కుంటూ ఓ కార్డు వచ్చింది. నత్త నడకన ఎన్ని ఊర్లు, ఎన్ని వీధులు, ఎన్ని రోజులు తిరిగిందో. నత్త నడకన ఎన్ని ఊర్లు, ఎన్ని వీధులు, ఎన్ని రోజులు తిరిగిందో. కార్డు మీద చూస్తే ఊరి పేరు లేదు, రాసిన తేదీ లేదు, రాసిన వారి పేరు లేదు. చాలాసేపటి వరకు ఖాళీ ఉత్తరాన్ని చదువుతూ కూర్చున్నాను. తెల్ల కాగితంలా ఉన్న కార్డు ముక్క ఎన్ని సంగతులు చెబుతున్నదో. తెల్ల కాగితంలా ఉన్న కార్డు ముక్క ఎన్ని సంగతుల్ని చెబుతున్నదో, ఎంత దుఃఖాన్ని మోస్తున్నదో. ఊర్లో ఏమీ మిగల్లేదని ఊరు బాధని గాథని నింపుకొచ్చిన కార్డు ఇంకా ఏమైనా చెప్పాలా? ఊర్లో ఏమీ మిగల్లేదని ఊరు బాధని గాథని నింపుకొచ్చిన కార్డు ముక్క ఇంకా ఏమైనా చెప్పాలా? నిశ్శబ్దాన్ని మోసుకొచ్చిన కార్డు ముక్క కళ్ళల్లో ప్రవాహాన్ని, మనసులో ఎడారిని నింపేసింది. నిశ్శబ్దాన్ని మోసుకొచ్చిన కార్డు ముక్క కళ్ళల్లో ప్రవాహాన్ని, మనసులో ఎడారిని నింపేసింది. మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి. వలసొచ్చిన హృదయం ఒక శోకశిల, కన్నీరింకిన ఎడారి, నీరు లేని నది, మోడుబారిన చెట్టు.
వదిలి వచ్చిన మా ఊరి గడ్డ మీద జీవం తొణికిసలాడేది. భూమి మీద మెరుపు మెరిసేది. వెలిగే జ్యోతిపైన విద్యుల్లత విరిసేది. మానేరు తీరం తీరొక్క తీరు ఆసరా అయ్యేది. ఆదివారపు ఉదయాన సత్యజిత్రేనో శ్యామ్ బెనగలో కరచాలనం చేసేవారు. చాప్లిన్ కోసమో పాత నగరంలో ప్రతివాడి కోసమో పిల్లలు ప్రభాత్ పేరి మోగించేవారు. ఇప్పుడక్కడ క్లాక్ టవర్ గంటలు మోగించడం మానేసింది. కాంచేటి పేరే మారిపోయింది. జంబాల్గడ్డ, గోదాంగడ్డ, కార్ఖానగడ్డ తమ తమ రూపాలనే మార్చుకున్నాయి. మొండిగోడల భవనాల నడుమ, మొండిగోడల భవనాల నడుమ అంతా దండిగా బతికేస్తున్నారు. అయినా ఊరు ఇంకా కొస ఊపిరితో ఉంది. అయినా ఊరు ఇంకా కొస ఊపిరితో ఉంది. తడి ఆరలేదు, తపనింకా చావలేదు. తడి ఆరలేదు, తపనింకా చావలేదు. ఇంతకు నేను ఊరు వదిలి వచ్చానా? ఇంతకు నేను ఊరును వదిలి వచ్చానా? ఆ ఊరే నన్ను వదిలేసిందా? వెళ్ళి మంకమ్మ తోటను, హనుమాన్ నగర్ను అడగాలి. అందుకోసం మా ఊరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి రావాలి. అందుకోసం మా ఊరికి మళ్ళీ మళ్ళీ వెళ్ళి రావాలి. మళ్ళీ మళ్ళీ వెళ్ళి రావాలి.